Vijayasai Reddy టీడీపీలోకి. Vijayasai Reddy తారకరత్నకు బంధువు అవుతారు. తారకరత్న ఫ్యామిలీకి అండదండ బాలయ్య బాబు. ఎప్పుడైతే తారకరత్న మరణించారో ఆ తరువాత విజయసాయిరెడ్డికి బాలకృష్ణకు కొంత సంబంధ బాంధవ్యాలు బలపడ్డాయి. దానికి తోడు వైసీపీ పరిస్థితి కూడా ఏమంత సజావుగా లేదు. మద్యం కేసులో Vijayasai Reddy ఏ ఫైవ్గా ఉన్నారు. ఆల్రెడీ ఆయన బయటకు వచ్చినప్పుడు బీజేపీలోకి చేరుతారని అన్నారు. అందుకే ఎంపీ రాజ్యసభ పదవీకాలం ఇంకా మిగిలి ఉన్నా కూడా రాజీనామా చేసి ఆపై గవర్నర్గా వెళ్తారని అన్నారు. ఒక సమయంలో విజయసాయిరెడ్డిని పార్టీ బయటకు పంపింది కూడా జగనే అన్న టాక్ వచ్చింది. గతంలో సుజనా, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ వంటి వారు కూడా TDP నుంచి ఇలాగే వెళ్లారు కాబట్టి అదే జరిగి ఉంటుందని అనుకున్నారు. అయితే ఇప్పుడు చాటుగా ఉన్న విజయసాయిరెడ్డిని బాలయ్య బాబు తెరపైకి లాగి మరీ బాబుకి పరిచయం చేయడం, ఆపై బాబు కూడా విజయసాయిరెడ్డిని ఆప్యాయంగా పలకరించడం వంటి దృశ్యాలు చూసి ఇప్పుడు తెలుగు తమ్ముళ్ల గుండెల్లో మంటలు పెడుతున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో Vijayasai Reddy చంద్రబాబు దేశముదురు అన్న రేంజ్ లో లీక్ చేసిన ఆడియో కాల్ ఆ ఎన్నికలను ప్రభావితం చేసిందని అంటారు. ఇవన్నీ అలా ఉంచితే Vijayasai Reddy ట్వీట్ల ద్వారా ఇప్పటి వరకు తిట్టిన తిట్లు బాబుకు టైం లేక మర్చిపోయి ఉంటారేమో గాని TDP అభిమానులకైతే గుండెల్లో గుచ్చుకున్నట్లుండేది. ఇక Vijayasai Reddy సైతం తాను ఈ రాజకీయాలన్నిటినీ వదిలేసి తాను హాయిగా వ్యవసాయం చేసుకుంటా అన్నారు. ఆపై కొన్ని మీడియా ఛానళ్ల కారణంగా తాను కూడా ఒక ఛానల్ పెడతా అన్నారు. మరి ఆ ఛానల్ పెట్టుడు ఏమైందో తెలీదు, ఆపై వ్యవసాయం కూడా ఏమైందో తెలీదు. ఇప్పుడు చర్చ ఏంటంటే, ఒకవేళ ఇదే నిజమైతే Vijayasai Reddy తనను తాను తప్పించుకోవడానికి TDP పంచన చేరినట్టా, లేక తన చుట్టూ ముసురుకుంటున్న కేసుల నుంచి బయటపడ్డానికా, లేక ఏకమొత్తంగా జగన్నే కాపాడ్డానికిదో రూట్ మ్యాపా, మరి ఇంకేదైనా మతలబు దాగి ఉందా తేలాల్సి ఉంది.